AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా అందరికీ శుభోదయం. ప్రతి ఒక్కరూ మన AVM news ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన AVM news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు మన AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, నారాయణపూర్ రిజర్వాయర్కు ఎల్లంపల్లి నీరు విడుదల, సంబరాలు జరుపుకున్న రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. క్రమశిక్షణకు మారుపేరు పెరుక మల్లారెడ్డి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్. ఈరోజు ప్రధాన వార్తలు ముందుగా మనం చూసినట్టయితే, నారాయణపూర్ రిజర్వాయర్కు ఎల్లంపల్లి నీరు విడుదల, సంబరాలు జరుపుకున్న రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మనకు అందరికీ తెలిసిన విషయమే, రైతులు గత కొన్ని రోజుల నుంచి కూడా సాగునీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కొంత చొరవ తీసుకొని సంబంధిత అధికారులతోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సమీక్షలు చేస్తూ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి నారాయణపూర్ రిజర్వాయర్కు నీరును విడుదలయ్యే విధంగా, కొంచెం తొందరగా అయ్యే విధంగా వారి వంతు కృషి చేయడం జరిగింది. వారి పాత్ర దీంట్లో ఎంతో గొప్పగా ఉన్నదనే విషయం కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తూ పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులకు తప్పకుండా సరైన సమయంలో సాగునీరును అందించాలి, అది మన బాధ్యత కాబట్టి తప్పకుండా ఇక్కడ ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. కొంత ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, సంబంధిత అధికారులు కావచ్చు, ఆ ప్రాజెక్టు అధికారులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే కొన్ని బిల్లుల రూపంలో పెండింగ్ ఉండకపోవచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, మిగతా కొన్ని అంశాలు కొంత ఇబ్బందికరంగా అంశాలు అయినప్పటికీ కూడా కొంత దీంట్లో ఎం చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొరవ తీసుకొని సంబంధిత అధికారులతోటి, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి అధికారులతోటి కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళను కన్విన్స్ చేసుకొని రైతులకు ఇబ్బంది రాకుండా చూడటం ఎంతో గొప్ప పాత్ర పోషించడం జరిగింది. దీని ద్వారా చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు కృతజ్ఞతలు తెలియజేస్తూ కొంత సంబరాలు జరుపుకుంటున్న మాట వాస్తవమే. రైతులు కూడా కొంత సంతోషంగాని నిలిపిన మాట వాస్తవం కూడా మనం చెప్పవచ్చు. మరొక ప్రముఖమైన వార్త, క్రమశిక్షణకు మారుపేరు పెరుక మల్లారెడ్డి. ఇది మనకు తెలుసు, గంగాధరకు సంబంధించినటువంటి క్రీస్తు శేషులు పెరుక మల్లారెడ్డి గురించి అందరికీ తెలిసిన విషయమే. తను గంగాధరకు సర్పంచ్గా, ఎంపీటీసీగా అనేక సేవలు అందించిన విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే వారు క్రీస్తు శేషులు అయిన సందర్భంలో గత కొన్ని సంవత్సరాల క్రితం వారు ఆ అకాల మరణాల వల్ల చనిపోవడం జరిగింది. అయితే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ నిన్న వారు గంగాధర మండల కేంద్రానికి రావడం జరిగింది. అయితే వారి కుమారుడు అంటే మా పెరుక మల్లారెడ్డి కుమారుడు అయినటువంటి శ్రావణ్ వారి వారి నాన్నగారి ఆత్మశాంతి కోసము క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు కరీంనగర్ ఎంపీ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ విజేతకు మొదటి విజే విజేతకు తర్వాత రన్నరప్గా ఈ విధంగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంలో వారు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ పెరుక మల్లారెడ్డి చాలా గొప్ప వ్యక్తి, చాలా తను ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి అని, అదేవిధంగా బీజేపీ పార్టీ బలోపేతం కోసం ఎంతో కృషి చేసిండని వారు కూడా చెప్పడం జరిగింది. వారు చనిపోయి ఒకరోజు ముందు కూడా నాతో వారు మాట్లాడడం జరిగిందని కూడా వారు గుర్తు చేసుకున్న సందర్భము వారు స్మరించుకున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పెరుక మల్లారెడ్డికి కొంత గంగాధర ప్రాంతంలో కొంత ప్రత్యేకత ఉన్నమాట వాస్తవమే. వారి కుమారుడు ఇప్పుడు శ్రావణ్ కూడా రాజకీయాలు కొంత ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా మంచి నాయకత్వాలను ప్రజలు ఆదరించాలి, బలోపేతం చేయాలి అని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం.